చివరి 30 సెకండ్లు. ఓకే మాస్టర్స్, మెల్లిగా మీ రెండు చేతులను విడదీసి మీ రెండు అరచేతులను ఒక్క 5 సెకండ్లు మీ రెండు కళ్ళ పైన ఉంచుకోండి. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా మీ రెండు చేతులను విడదీసి మీ రెండు చేతులను చూసుకుంటూ చక్కటి స్మైల్తో కళ్ళు తెరవండి. ముందుగా అద్భుతమైన ఈ ధ్యానానికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇంత గొప్ప ధ్యానాన్ని అందించిన జగద్గురు బ్రహ్మర్షి పితామహ Patriji గారికి ఒక్కసారి చప్పట్లు కొడదాం. స్వర్ణమాల పత్రి మేడంకి ఒకసారి. ఇక్కడ ధ్యానాన్ని, సజ్జన సాంగత్యాన్ని అందిస్తున్నటువంటి ఈ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన కేంద్రానికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. ఈ కార్యక్రమానికి అన్ని సహకారాలు అందిస్తున్నటువంటి మాస్టర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. సో ముందుగా ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ నేను ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటున్నాను. ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji గారి పాదపద్మాలకి నమస్కరిస్తూ ఈరోజు మనం ఈ సజ్జన సాంగత్యంలో ముక్తి మార్గం గురించి మనం తెలుసుకుందాం. ముక్తి మార్గం, ముక్తి వైపుకు తీసుకెళ్లే మార్గాన్ని ముక్తి మార్గం అంటాం. మార్గం అంటే అందరికీ తెలుసు. ముక్తి, ముక్తి అంటే ఏంటి? ముక్తినే ఇంకా వేరే పలు విధాలుగా అనొచ్చు. ముక్తినే మోక్షం అని అంటారు, నిర్వాణం అని అంటారు, లిబరేషన్ అంటారు ఇంగ్లీష్లో. సో ముక్తి యొక్క పర్యాయ పదాలు విన్నాం కదా. మోక్షము, మోక్షము అంటే మానవుడు ఎన్నో అనాదిగా ఈ భూమి మీద ఎన్నో జన్మలుగా జన్మ తీసుకుంటున్నాడు, మరణిస్తున్నాడు, మళ్ళీ తిరిగి జన్మ తీసుకుంటూ ఉంటున్నాడు.
ఇన్ని యుగాలుగా ఎంతోమంది మహానుభావులు వచ్చారు. వాళ్ళందరూ ఈ యొక్క మానవుడు ఎన్నో రకాలుగా దుఃఖాన్ని పొందుతున్నాడు కదా, ఆ దుఃఖం నుంచి మానవుడిని బయటికి తీసుకురావడానికని ఎంతోమంది మహానుభావులు వాటికి మార్గాల్ని సూచించారు. ఆ మార్గాన్నే ముక్తి మార్గం అంటాం. ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ మానవుడు మాత్రం ఈ దుఃఖం అనే దాని నుంచి బయటపడట్లేదు. ఎందుకు అంటే ఆ దుఃఖాన్ని నుంచి బయటపడడానికి మానవుడు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా శాశ్వతమైనవి కాదు కాబట్టి వాళ్ళు ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమై తాత్కాలిక ఆనందాన్ని మాత్రమే పొందుతున్నారు. ఆ దుఃఖాన్ని పర్మనెంట్గా ఆ దుఃఖం నుంచి విముక్తిని వాళ్ళు పొందలేకుండా ఉన్నారు. సో ఆ శాశ్వతమైన మార్గాన్ని ఒకవేళ మనం అనుసరించినట్టయితే అప్పుడు మనం మోక్షాన్ని మనం పొందవచ్చు. సో దుఃఖం నుంచి బయటికి తీసుకొని వచ్చే శాశ్వతమైన మార్గం అదే ఏంటి అంటే ఆ ముక్తి మార్గం. జగద్గురు బ్రహ్మర్షి పితామహ Patriji గారు సూచించినటువంటి ఆనాపానసతి ధ్యానం. సో ఆ మోక్షం పొందాలి అంటే మనం ఆ ధ్యాన సాధన చేయాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యాన సాధన చేయడం ద్వారా ఆ సాధన చేస్తూ చేస్తూ ఉంటే మనం ఈ దుఃఖం నుంచి మనం శాశ్వతంగా బయటపడవచ్చు. ముఖ్యంగా దుఃఖం మూడు విధాల మనిషిని దరి చేరుతూ ఉంటుంది. ఆ మూడు విధాలు ఏంటి అంటే, ఒకటి శారీరక దుఃఖము, రెండవది మానసిక దుఃఖము, ఇంకొకటి ఏంటి అంటే బుద్ధి వికసించకపోవడం వల్ల దుఃఖము. శారీరక దుఃఖం, శారీరక దుఃఖము అంటే శారీరక రుగ్మతలు, శరీరానికి వచ్చేటువంటి జబ్బులు. ఆ జబ్బులన్నీ ఎందుకు వస్తున్నాయి శరీరానికి? జబ్బుల నుంచి ఎందుకు జబ్బు రావడం వల్ల మనిషి దుఃఖిస్తున్నాడు, ఆనందం ఉండలేకపోతున్నాడు. ఆ జబ్బు వచ్చింది, ఇది అది ఎందుకు వస్తుంది అసలు శరీరంలోకి ఆ జబ్బు ఎందుకు వస్తుంది అంటే, ఫస్ట్ ఆ మానసిక దుఃఖం అనేది మానవునికి ఉంది కాబట్టి ఆ శారీరక దుఃఖం వచ్చింది. మానసిక దుఃఖం, ఆ మనసు ఎందుకు దుఃఖిస్తుంది అంటే అది ముందు బుద్ధి వల్ల, ఆ జ్ఞానం అనేది లేకపోవడం వల్ల, ఆ బుద్ధి మాంద్యం వల్ల, ఆ జ్ఞానం లేకపోవడం అనే దాని వల్ల మనసు అనేది బాధపడుతుంది. ఆ మనసు యొక్క బాధనే శరీరంలోకి చేరి ఎక్కువగా ఎక్కువగా బాధపడుతూ ఉండడం వల్ల ఆ మానసిక బాధ అనేది చివరిగా ఏం చేస్తుంది అంటే శారీరకంగా రోగాల రూపంలో శరీరంలోకి చేరి మనిషి దుఃఖానికి కారణమవుతుంది. సో మనం చెప్పుకోవాలి అంటే ముఖ్యంగా ఏంటి ఈ దుఃఖానికి కారణము అంటే బుద్ధి. ఆ బుద్ధి వికసించకపోవడం అంటే జ్ఞానం అనేది లేకపోవడం. జ్ఞానం లేదు కాబట్టి మనసుతో సరిగ్గా ఆలోచించలేకపోతున్నాడు, ఆలోచించక అనవసరమైన వాటికి బాధపడుతున్నాడు. సో అదే మానసిక రుగ్మత అంటే ఏంటి అంటే అనవసరంగా బాధపడడం. ఎవరైనా ఏదన్నా అన్నారనుకోండి, ఆ విషయాన్ని సరిగ్గా తీసుకునే జ్ఞానం లేకపోవడం వల్ల తొందరగా దానికి చలించి బాధపడుతున్నాడు. వాళ్ళు అలా అన్నారు నన్ను, వాళ్ళు ఇలా అన్నారు, అలా అన్నారు అని చెప్పేసి. సో దాన్ని తీసుకుంటున్నాడు మనసుకి, ఎందుకంటే జ్ఞానం లేదు కాబట్టి. సో అదే బాధ అదే అదే పెరిగి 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 శారీరక రుగ్మతగా శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆ శరీరంలోకి రావాలి అంటే అది ఎన్నో జన్మలుగా అది లోపల సబ్కాన్షియస్ మైండ్లో అది ఉండిపోయి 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 ఫైనల్గా రావాల్సిన టైంలో శరీరం మీద ప్రభావం చూపించి రకరకాల రోగాలు అనేవి, రుగ్మతలు అనేవి మనిషికి వస్తున్నాయి. సో మనిషి ఏమనుకుంటున్నాడు అంటే శరీరానికి మాత్రమే ఏదో రోగం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్తే సరిపోతుంది అనుకుంటాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే పర్మనెంట్ సొల్యూషన్ వస్తుందా? రోగం తగ్గిపోతుందా శాశ్వతంగా? రుగ్మతలు, కొన్ని రోగాలు అంటే చిన్న జ్వరము అలాంటివి అంటే తగ్గిపోతాయి. రుగ్మతలు షుగర్లు, బీపీలు, క్యాన్సర్, ఇవి ఇప్పటి వరకు మనకు తెలియని ఈ ఆధ్యాత్మికత, ఈ ఆధ్యాత్మిక జ్ఞానం తెలియనంత వరకు రోగాలంటే, రుగ్మతలు అంటే షుగర్లు, బీపీలు అవి వస్తాయి, వాటికి మందులు జీవితాంతం వేసుకోవాలి అనేది ఒక్కటే మానవునికి తెలుసు. అవి ఎందుకు వస్తున్నాయనే నాలెడ్జ్ లేదు. సో ఫైనల్గా ముందు మెయిన్ కారణం ఏంటి అంటే ఆ జ్ఞానం లేకపోవడం, అంటే ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మ జ్ఞానం అనేది లేకపోవడమే ఈ యొక్క ముఖ్యమైన దుఃఖానికి కారణం. సో ఆధ్యాత్మిక జ్ఞానం ఎలా వస్తుంది అంటే మనం ఈ ముక్తి మార్గం వైపు మనం ప్రయాణించడం కోసం మనం చేస్తున్నాం కదా సాధన, ఆ సాధనే ఆనాపానసతి ధ్యానం అని అన్నాం. సో ఆ ధ్యాన సాధన మనం చేస్తూ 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 ఉండే కొద్దీ మనకి ఆత్మజ్ఞానం వస్తుంది. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? మనం ఎప్పుడైతే ఈ శరీరం మనం కాదు, నేను శరీరం కాదు ఆత్మ అనే విషయాన్ని ఆ నిరంతర ధ్యాన సాధన చేసి మనిషి ఎప్పుడైతే తెలుసుకుంటాడో అప్పుడు ఈ శారీరక బాధలు, ఈ మానసిక బాధలు అన్నీ వెళ్ళిపోతాయి. ఎందుకంటే అవేవి ఆ మనసు నేను కాదు, ఈ శరీరం నేను కాదు, నేను బాధపడడానికి, దుఃఖించడానికి నేను ఆత్మని అనే విషయాన్ని, ఆ ఆత్మానుభవం ఎప్పుడైతే బాగా ధ్యాన సాధన చేస్తాడో అప్పుడు ఆత్మానుభవం కలిగి నేను ఆత్మననే జ్ఞానం వచ్చి ఈ బయటి వారికి చెలించకుండా ఉంటాడు. అప్పుడు ఎవరు అవమానించినా బాధపడడు, ఎవరు ఒకవేళ మనల్ని పొగిడా కూడా ఆనందంగా దానికి రియాక్ట్ అవ్వడు. రెండింటినీ చలించని స్థితికి అనే స్థితికి మానవుడు వస్తాడు. అప్పుడు అసలైన దుఃఖం అనేది రాకుండా ఉంటుంది. దాన్ని పర్మనెంట్గా దూరం చేయగలిగే స్థితికి మనం తీసుకొచ్చేదే ఈ ముక్తి మార్గము, మోక్ష మార్గము. సో దీంట్లో కూడా ఈ ముక్తిలో కూడా మూడు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే ముక్తి, పరిముక్తి, ఇంకా మహాపరిముక్తి. ముక్తి అంటే ఏం చెప్పాం మనం? మనము దుఃఖం నుంచి విడుదల పొందడాన్నే ముక్తి, మోక్షం అని అన్నాం. అంటే దుఃఖం నుంచి బయటకు ఎప్పుడు మనకు విముక్తి కలుగుతుంది అంటే శరీరం, మనసు నేను కాదు, నేను ఆత్మని అని తెలుసుకుంటాము, అప్పుడు ఆ దుఃఖం నుంచి బయటపడతాం. సో అప్పుడు మనం ముక్తి పొందినట్టు.
ఎవరైతే ఆ ముక్తి మార్గం వైపు పొందాలని కోరుకుంటున్నాడో వాళ్ళు ముక్తి పొందినట్టు. రెండవ పదం ఏముంది? పరిముక్తి. సో ఆ ఎవరైతే బాధను పడకుండా ఉండాలి అంటే శరీరం కాదు ఆత్మ అనే దానికోసం ఈ సాధన చేస్తారో వాళ్ళు ముక్తిని పొందుతారు. సో మనం దుఃఖం మన దగ్గరికి రాకుండా ఉండాలి అంటే మనం ఆనందంగా ఉన్నాం సరే, సో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ దుఃఖిస్తూ ఉంటే మనం ఆనందంగా ఉండగలుగుతామా? సో మనం ఒక్కరము దుఃఖం నుంచి దూరం కావడం కాదు కదా, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ఆ దుఃఖం నుంచి బయటపడాలి. వాళ్ళు ఆ దుఃఖం నుంచి విముక్తి పొందేలా మనం చేస్తే, మన దుఃఖం పోగొట్టుకోవడానికి మాత్రమే మనం ప్రయత్నించకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క దుఃఖం కూడా పోగొట్టడానికి మనం ప్రయత్నిస్తే అప్పుడు మనం పొందేది ఏమంటాము అంటే పరిముక్తి అంటాం. మన దుఃఖాన్ని ముక్తి, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు, మన ఇంటి పక్కల వాళ్ళు, మన ఊర్లో వాళ్ళ యొక్క దుఃఖాన్ని దూరం చేసే మార్గాన్ని వాళ్ళకి చూపిస్తే అది పరిముక్తి అవుతుంది. మూడవది, సో అక్కడ మన పక్కింటి వరకు మన ఊరి వరకే ఆగిపోకుండా ఈ ప్రపంచం మొత్తం మనుషులందరూ కూడా దుఃఖరహిత స్థితికి వెళ్ళాలి, ఈ దుఃఖం నుంచి పర్మనెంట్గా విముక్తి పొందాలి అని ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు పొందేది ఏంటి అంటే మహాపరిముక్తి. సో మనం దుఃఖం లేకుండా ఉంటే ముక్తి, మన పక్క వాళ్ళు దుఃఖం లేకుండా ఉంటే అప్పుడు మనం ఇంకా ఆనందంగా ఉండగలుగుతాం, అది పరిముక్తి. మనమే కాకుండా ఈ ప్రపంచంలో నివసించే వాళ్ళందరి యొక్క దుఃఖాన్ని పోగొట్టడానికి ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళు మహాపరిముక్త స్థితికి వెళ్తారు. సో వాటిని ముక్తిని మనం నిర్వాణము అని అన్నామని చెప్పాను కదా. నిర్వాణం, పరినిర్వాణం, మహాపరినిర్వాణం. సో అందరి యొక్క దుఃఖాన్ని పోగొట్టడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు మహాపరినిర్వాణం చెందారు అని అంటారు. దీన్నే మనకి బోధిసత్వుడు, అరిహంతు, బోధిసత్వుడు, బుద్ధుడు అని కూడా ఇది ఇంకో రకంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అరిహంత్ అంటే అరి అంటే శత్రువు, దాన్ని అంతం చేసిన వాడు అంటే మన యొక్క దుఃఖమే మన యొక్క శత్రువు. సో ఈ దుఃఖం ఎందువల్ల వస్తుంది? ఈ మనసు, ఈ అరిషడ్ వర్గాలు వీటన్నిటిని అదుపులో ఉంచుకోలేకపోవడము, సరైన జ్ఞానం లేకపోవడం వల్లనే మనకు అవి శత్రువులుగా మారి ఎప్పుడు వాటి వల్ల మనం దుఃఖం చెందుతున్నాం. కాబట్టి అరిహంత్ అంటే ఎప్పుడు అంటే మన యొక్క దుఃఖాన్ని మనం పోగొట్టుకుంటే వాళ్ళు అరిహంత్గా మారినట్టు. సో దుఃఖం పోగొట్టుకున్న వాళ్ళు అక్కడితో సంతోషించక, అక్కడితో ఆగిపోక పక్క వాళ్ళ దుఃఖాన్ని అందరినీ దూరం చేయాలని సో ఇంటింటికి వెళ్ళి మన ఊర్లో అన్ని ప్లేస్లకు వెళ్ళి పక్క వాళ్ళందరికీ చెప్పాలని ప్రయత్నించేవాడే బోధిసత్వుడు.
చివరిగా ఎలా మారాలి మనం? అరిహంత్తో ఆగిపోకూడదు. బోధిసత్వుడు మన పక్కన వాళ్ళకి చెప్పి మనం ఊరుకుండకూడదు. చివరిగా ఎలా తయారవ్వాలి? బుద్ధునిగా తయారవ్వాలి. బుద్ధుడు అంటే అందరి యొక్క దుఃఖాన్ని దూరం చేయడానికి ప్రయత్నించేవాడే బుద్ధుడు. సో మనం ఓన్లీ మన దుఃఖం కోసం మన సాధన మనం చేసుకుంటూ ఉంటే సరిపోదు. అరిహంత్గా ఉన్న జన్మ తీసుకొని అరిహంత్తో ఆగిపోయినా మనం మళ్ళీ పుట్టాల్సిందే భూమి మీద, మళ్ళీ రావాల్సి వస్తుంది. మన వరకు మనం సంతోషంగా ఉంటే సరిపోదు. మన పక్క వాళ్ళ సంతోషం చూసి, అంటే బోధిసత్వునిగా మారి పక్క వాళ్ళకి బోధన చేసినా కూడా మళ్ళీ రావాల్సిందే. ఎప్పుడు రా మనం అంటే ఎప్పుడైతే మనం బుద్ధునిగా మారుతామో అప్పుడు మళ్ళీ మనం భూమి మీద పుట్టక్కర్లేదు. అది బుద్ధత్వ స్థితి. మన దుఃఖాన్ని మనం పోగొట్టుకొని, శాశ్వతంగా పోగొట్టుకొని పక్క వాళ్ళ దుఃఖాన్ని, అందరి ప్రపంచంలోని అందరి దుఃఖాన్ని దూరం చేయడానికి ప్రయత్నించే వాళ్ళే బుద్ధులు. సో Patriji సార్ ఏమన్నారు అంటే, ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో పనిచేస్తున్నటువంటి పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా బుద్ధులే అని అన్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దగ్గర ఆగిపోవట్లేదు, వాళ్ళ ఊరితో ఆగిపోవట్లేదు. వాళ్ళకి ఎంతవరకు ప్రయత్నం ఉందో అంతవరకు ఈ ధ్యానాన్ని, ఆనాపానసతి ధ్యానాన్ని బోధించి ఆ సాధన చేసుకునేలా చేసి వాళ్ళ దుఃఖాన్ని వాళ్ళు పోగొట్టుకొని, వాళ్ళ అనారోగ్యాన్ని పోగొట్టుకొని, మానసిక దుఃఖాన్ని పోగొట్టుకొని, ఇంకా మన హ్యూమన్ రిలేషన్స్ని కూడా చాలా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళు ఉన్నారు. కాబట్టి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా బుద్ధులు అని చెప్పారు. సో మనం ఏం చేద్దాం మరి? మన సాధన మనం చేసుకుంటూ ఉందామా, లేకపోతే బుద్ధత్వ స్థితికి వెళ్దామా? ఆ రెండు స్టేట్లో ఎక్కడ ఆగిపోయినా కూడా మళ్ళీ రావాల్సిందే. మనం పూర్తిగా విముక్తులమైనట్టు కాదు. మనకు కావాల్సింది ఏంటి ఫైనల్గా? ఈ జన్మ రాహిత్య స్థితిని పొందడమే, భూమి మీదకి రాకుండా ఉండడమే. సో అందరూ తెలుసుకున్న వాళ్ళందరూ అక్కడితో ఆగిపోకుండా దాన్ని అందరికీ వాళ్ళకి ఏ విధంగా ప్రయత్నం వస్తుంది వీలైతే ఆ పద్ధతిలో ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని మనం చేరవేద్దాం, బోధిసత్వులం అవుదాం, తర్వాత ఆ స్టేట్ దాటి బుద్ధులం అవుదాం. అప్పుడు ఈ దుఃఖం నుంచి మనం పర్మనెంట్గా మనం విముక్తులం అవుతాము. అప్పుడు మనం ఆ మహాపరినిర్వాణం పొందిన వాళ్ళం అవుతాము. ఎప్పుడైతే మహాపరినిర్వాణం పొందుతామో ఇంకా మళ్ళీ మనం భూమి మీదకి రానక్కర్లేదు. సో అది అంత గొప్ప స్థితి. దానికోసం మనం ప్రయత్నిద్దాం, సాధన చేస్తూ అందరితో చేపిస్తూ వాళ్ళని కూడా దుఃఖం నుంచి మనం బయటికి తీసుకుని వద్దాం. సో ఈ ముక్తి మార్గం, మరి ఈ బుద్ధత్వ స్థితిని పొందాలి అంటే మనం ఏం చేయాలి? సాధన చేయాలి. సో మొదటిది ఏంటి అంటే సాధన.
సాధన చేయడము అంటే ధ్యాన సాధన, మనం ఇంట్లో కూర్చొని గంటలు గంటలు సాధన చేయడం. ఆ సాధన చేయడం ద్వారా మనం మన నాడీ మండల శుద్ధి జరుగుతుంది, మన బుద్ధి వికసిస్తుంది, తర్వాత ఆ జ్ఞానాన్ని మనం పొందుతాం, మనం ఆత్మానుభవాన్ని పొందుతాం. కాబట్టి మనం ఆనందంగా ఉండగలుగుతాం. సో ఆ ముక్తి మార్గానికి ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే ధ్యాన సాధన. ఆ ధ్యాన సాధన ఒక్కటి చేస్తే సరిపోదు. రెండవది ఏంటి? పరిసాధన. సో ఎలా అయితే ముక్తి, పరిముక్తి, మహాపరిముక్తి ఉన్నాయో సాధన, పరిసాధన, మహాపరిసాధన. సాధన అంటే మనం చేయడం, పరిసాధన అంటే ఏంటి అంటే స్వాధ్యాయం చేయడం. మనం ఏదైతే ధ్యాన సాధన, ఆనాపానసతి ధ్యానం చేస్తున్నామో ఆ సాధనతో ఆగిపోకుండా స్వాధ్యాయం చేయాలి. ఆ ముక్తి వైపు వెళ్ళాలి, మనం ప్రయత్నించాలి, దుఃఖానికి శాశ్వతంగా దూరం కావాలి అంటే స్వాధ్యాయం చేయాలి. ఎంతో మంది గొప్ప గొప్ప మాస్టర్స్ ఎన్నో బుక్స్ రాశారు, చాలా బుక్స్. సో పత్రి సార్ కూడా ఈ మార్గంలోకి ఈ సత్యాన్ని తెలుసుకొని అందరికీ చెప్పడానికి వచ్చింది ఒక బుక్ రెండు బుక్కులు చదువు కాదు, ఎంతో మందివి, ఎంతో మంది మాస్టర్స్, గొప్ప గొప్ప మాస్టర్స్ బుక్ని ఎన్నో చదివితే కానీ ఆ స్థితికి సారు వచ్చారు అంటే ఆ బుక్స్ యొక్క, ఆ గొప్ప గొప్ప మాస్టర్స్ యొక్క నాలెడ్జ్ అంతా ఆ బుక్స్లో ఉంది. కాబట్టి స్వాధ్యాయం అనేది తప్పనిసరి. సాధన చేస్తున్న వాళ్ళు, ధ్యాన సాధన చేస్తున్న వాళ్ళందరూ స్వాధ్యాయం తప్పక చేయాలి. అప్పుడు మనం ఆ మాస్టర్ యొక్క జ్ఞానానికి మనం కనెక్ట్ అవుతాం. ఏ బుక్ చదువుతుంటే ఆ మాస్టర్ యొక్క జ్ఞానం, ఒక్కరితో జ్ఞానం అనే దానికి ఒక్కరి దగ్గర నేర్చుకుంటేనే, ఒక గురువు దగ్గర నేర్చుకుంటేనే జ్ఞానం మొత్తం వస్తుంది. ఒక బుక్ చదివితేనే మొత్తం మనం తెలుసుకుంటాము అనడానికి ఏమీ లేదు. జ్ఞానం అనేది అపరిమితమైనది, ఇన్ఫినిట్, తెలుసుకునే కొద్దీ వస్తూనే ఉంటుంది. సో ఈ ప్రకృతి, ఈ సృష్టిలోని ప్రతి దాని నుంచి మనం ఆ జ్ఞానాన్ని మనం తీసుకోవచ్చు. సో అట్లా ఎన్నో బుక్స్ ఆల్రెడీ ఉన్నాయి, వేరే వేరే భాషల్లో ఇంతకుముందు ఉన్నా కూడా ఇప్పుడు ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఏంటి, వేరే ఇంగ్లీష్లోను వేరే వేరే భాషల్లో మాస్టర్స్ రాసిన బుక్స్ని కూడా చాలా ఈజీగా అర్థం చేసుకోవడానికి అన్నీ తెలుగులో వచ్చాయి. కాబట్టి చక్కగా చదువుకోవచ్చు. ఆ బుక్స్ చదివినప్పుడు మనం ఇంకా మన బుద్ధి వికసిస్తుంది. ఆ మానవమానాలని రెండింటినీ ఒకే రకంగా మనం చూడగలుగుతాము. బుక్స్ చదవడం అనేది అంత ఇంపార్టెంట్. అది రెండవ సాధన. మూడవది ఏంటి అంటే సజ్జన సాంగత్యం. ధ్యానం చేస్తూ బుక్స్ చదువుతూ మూడవది ఏం చేయాలి అంటే సజ్జన సాంగత్యం అనేది అంత ఇంపార్టెంట్. దాంతోపాటు సజ్జన సాంగత్యంలో ఏం చేస్తాము, మనం తెలుసుకున్న జ్ఞానాన్ని, మనం పొందిన అనుభవాల్ని పక్క వాళ్ళందరితో మనం పంచుకుంటాం.
అలా అనుభవాలను పంచుకోవడం ద్వారా, మనకు తెలిసిన జ్ఞానాన్ని అవతలి వాళ్ళకి షేర్ చేయడం ద్వారా మనం ఇంకా ఎక్కువగా ఎక్కువగా మనం తెలుసుకున్న విషయాన్ని ఎక్కువగా మనం పాటించగలుగుతాం అందరితో షేర్ చేసుకున్నప్పుడు. సో మన ధ్యానానుభవాన్ని పక్క వాళ్ళు విన్నప్పుడు వాళ్ళు ఏమవుతుంది, వాళ్ళు ఎంతో దుఃఖంతో రావచ్చు, అదే సమస్య వాళ్ళకు కూడా ఉండొచ్చు. ఆ మాస్టర్ ఆ విషయాన్ని వాళ్ళ ధ్యాన అనుభవాన్ని షేర్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి అర్థమవుతుంది. అంతవరకు వాళ్ళు ఎలా అనుకుంటారు అంటే ఇంక నా దుఃఖం ఇది పోనే పోదు, ఈ సమస్యకు పరిష్కారమే లేదు అన్నట్టు జీవిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ మాస్టర్ వాళ్ళ అనుభవం చెప్పినప్పుడు వాళ్ళు ఆ మాస్టర్ యొక్క జ్ఞానానికి కనెక్ట్ అవుతారు. వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళని ఎదురుగ్గా చూస్తారు కాబట్టి అవునా, ఇది ఇంత గొప్పదా, ఇంత మార్పు, ఇది చేసుకోవచ్చా, సో నా సమస్యకు పరిష్కారం ఉందా, ఇది సాధ్యమా అనే ఒక నమ్మకం వస్తుంది ఎదురుగా మాస్టర్ని చూసినప్పుడు. సో అట్లా ఎంతో మంది మాస్టర్స్, సమస్య అనేది ఒక్కటే ఉండదు కదా, ఎన్నో రకాల సమస్యలు, సో అన్నిటికి కూడా పరిష్కారం ఉంటుంది. అట్లా మనం సజ్జన సాంగత్యానికి వచ్చి అందరి మాస్టర్స్ యొక్క అనుభవాలని మనం వింటూ వింటూ ఉండడం ద్వారా మనం ఎక్కువగా వాటిని ఆచరించిన వాళ్ళం అవుతాము. సో ఈ మూడు సాధనలు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఈ మూడు కూడా తప్పనిసరిగా చేయాలి. సారు మూడు ఇంపార్టెంటే అన్నాడు. ధ్యానం ఒక్కదాని దగ్గర ఆగిపోవద్దు. చదవగలిగిన వాళ్ళు బుక్స్ చదవండి. బుక్స్ చదవడానికి రాని వాళ్ళకి pmc ఛానల్ ఉంది. pmc ఛానల్లో మనకి గ్రంథాలయం అనే ఎపిసోడ్ ఉంటుంది. ఇంకా వేరే వేరే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సో అన్ని రకాల జ్ఞానం PMCలో వస్తుంది. టాపిక్స్ గురించి ఉంటుంది, క్వశ్చన్ ఆన్సర్ సెషన్స్ ఉంటాయి. సో వాటిల్లో మనం ఏదన్నా మనకు డౌట్ ఉన్నా డైరెక్ట్గా మనం క్వశ్చన్ వేసి మనకు ప్రాబ్లంకి సొల్యూషన్ మనం ఎలా చేస్తే అది దాని నుంచి బయటపడతామని కనుక్కోవచ్చు. సో అలా బుక్స్ చదవలేని వాళ్ళు ఆ pmc ఛానల్ చూసి మనం తెలుసుకోవచ్చు. తర్వాత సజ్జన సాంగత్యం. సజ్జన సాంగత్యము అంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కదా ఈ మహావతార్ బాబాజీ సెంటర్కి, ఇదే సజ్జన సాంగత్యము. అక్కడ రకరకాల మాస్టర్స్ని జ్ఞానాన్ని మనం పొందగలుగుతాము. సో అప్పుడు మన బుద్ధి వికసిస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ వినగానే ఎంతో మనకి ఎనర్జీ ఫీల్ అవుతాం. అక్కడ లైవ్లో క్లాస్ వింటే ఆ లైవ్ క్లాస్ వల్ల అంత తెలుస్తుంది. ఆ ఎనర్జీ మనం ఫీల్ అవుతాము, మన ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. తర్వాత మనం ఏంటి అంటే మనం ఆ వైపుగా అడుగులు వేయడం మొదలు పెడతాం, వినుంటాం కాబట్టి. అలా ఆచరించాలి అంటే ధ్యానం తప్పనిసరి. ధ్యానం చేస్తేనే ఆచరించే శక్తి అనేది మనకు వస్తుంది, లేకపోతే ఆ శక్తి ఉండదు. ఎంతోమంది ఎన్నో చోట్ల ఎన్నో ప్రసంగాలు ఎన్నో చేస్తూ ఉన్నారు భగవద్గీత మీద కానీ చాలా చాలా విషయాల మీద. భగవద్గీత తెలుసు అంటే మన జీవితాన్ని ఆనందంగా జీవించే మార్గమే భగవద్గీత. ఎంత అద్భుతంగా జీవించాలో చెప్పేదే భగవద్గీత. కాకపోతే ఆ ప్రసంగాలు, ఆ ప్రవచనాలు అవన్నీ విన్న చోట ఉన్న వాళ్ళందరూ అది మరి విన్నారు, మరి ఆచరిస్తున్నారా?
అంటే ఆచరణ శక్తి లేదు. ఎందుకంటే ధ్యానం లేదు కాబట్టి. ధ్యానం ఉంటే అన్నీ తెలుసుకున్న వాటి విషయాలని ఆచరించే శక్తి వస్తుంది. వాటిని ఆచరించి మనం వాటిని జ్ఞానంగా మనం మార్చుకోగలుగుతాము. ఆ దుఃఖం నుంచి పర్మనెంట్గా మనం విముక్తులం అవుతాము. కాబట్టి సో అరిహంతు బోధిసత్వుడిగా ఆగిపోకుండా బుద్ధుడిగా మారి జన్మరాహిత్య స్థితిని పొందాలి అంటే ఈ మూడు స్టెప్స్ని అందరము మనం పాటిద్దాం. పాటించినప్పుడే మనం మన జీవితంలో ఆనందాన్ని మనం చూడగలుగుతాం. సో నేను కూడా ఒకప్పుడు ఇదే మహావతార్ బాబాజీ సెంటర్లో ధ్యాన సాధనని మొదలుపెట్టాను. మొదటిసారి ధ్యానం ఇక్కడే చేసుకున్నాను నేను. సో ఫస్ట్ స్టెప్ అది. దాని తర్వాత ధ్యానంతో చేసుకున్నాను. తర్వాత సజ్జన సాంగత్యానికి వెళ్ళాను. సో ఈ బుక్స్ తెలీదు, ఏమీ తెలియదు నాకు. భగవద్గీత కూడా నేను ఏమీ తెలియదు, అవన్నీ కూడా అవన్నీ ఉంటాయని తెలుసు కానీ ఎప్పుడు చదువుకోవడం చదువుకోవడం చదువుకోవడం, ఈ ప్రాపంచిక చదువు చదువుకోవడమే నా పని అనుకున్నాను. కానీ ఆ సజ్జన సాంగత్యానికి ఎప్పుడైతే వెళ్ళానో ఆ సజ్జన సాంగత్యంలోనే నేను తెలుసుకున్నాను ధ్యానం యొక్క విశిష్టత, మాస్టర్స్ యొక్క అనుభవాలు. అది కూడా మన లోకల్ ప్లేస్లో మన కళ్ళ ముందు కనిపించే మాస్టర్స్ యొక్క స్వ అనుభవం విన్న తర్వాత వాళ్ళు వాళ్ళ శారీరక రుగ్మతలు ఎలా పోగొట్టుకున్నారు, వాళ్ళ మానసిక ఇబ్బందులు ఎలా పోగొట్టుకున్నారు, ఇవన్నీ విన్న తర్వాత అప్పుడు నేను నిజంగా ఇన్స్పైర్ అయ్యాను వాళ్ళ స్టోరీస్ని విని. సో సజ్జన సాంగత్యం నన్ను ఈ మార్గం వైపు ఎక్కువగా తీసుకెళ్ళింది. సో ఒక్కసారి విన్న తర్వాత నేను అక్కడితో ఆగిపోలేదు, వాళ్ళు చెప్పింది విని ఊరుకోలేదు. నెక్స్ట్ ఏంటి, అసలు ఏంటి ధ్యానం అంటే ఓన్లీ మానసిక ప్రశాంతత కోసమేనా? ఏదో బిజీ బిజీ లైఫ్లో ఉన్నాము, ఎప్పుడు మన కోసం మనం టైం ఇచ్చుకోవట్లేదు, సరేలే ధ్యానం అంటున్నారు ఏదో చేద్దాము అని ప్రశాంతత కోసం జస్ట్ ధ్యానం సెంటర్కి ప్రశాంతత కోసం వచ్చాను అంతే. ప్రశాంతంగా కొంచెం పీస్ఫుల్గా టైం స్పెండ్ చేయొచ్చు, డాక్టర్స్ చెప్తారు కదా అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే సజ్జన సాంగత్యానికి అటెండ్ అయినప్పుడే దాని యొక్క అసలు ఏంటి ఏంటి సాధన అంటే ఏంటి అవన్నీ నేను చూడగలిగాను. సో ఇంకా ఇంకా తెలుసుకోవాలి అనే తపన మొదలైంది. అప్పుడు ఏంటి, ఈ పిఎస్ఎస్ఎంలో అన్ని బుక్స్ని తెలుగులోకి అనువదించి అన్ని మాస్టర్స్ బుక్ని చదవండి. pmc ఛానల్ పత్రి సార్ని నేను రియల్గా చూడకపోయినా pmc ఛానల్ చూశాను. సార్ యొక్క లైవ్ క్లాసెస్ నేను అక్కడ విన్నాను. సో నాకు చూడలేదు సార్ని అని నాకు అనిపించనే లేదు. ఎందుకంటే pmc ఛానల్లో ఆ లైవ్ క్లాసెస్లో సార్ అక్కడే మనకి ఇట్లనే ఎదురు కూర్చొని చెప్తున్నాడా అన్నట్టు ఫీల్ అయ్యా నేను. సో అలా తెలుసుకోవడం వల్లనే ఆ బుక్స్ అన్నీ చదువుతూ చదువుతూ ఉండడం వల్లనే దానిపైన ఆసక్తి పెరిగి సో ఈ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవుతూ ఫాలో అవుతూ నేను వస్తున్నాను. సో మనం ఎంత టైం ఉంటే అంత టైం, సమయం అనేది ఎప్పుడూ మన చేతిలో ఉండదు కదా. ఎవరికి ఎంత సమయం ఉందో ఎంత ఉంది ఏంటి చెప్పలేం మనం. ఈ లైఫ్ టైం ఎంత ఇస్తే అంత చేస్తాం మనం.
ఒక పని చేయడానికి వారం రోజులు ఇచ్చారనుకోండి, మనం ఏం చేస్తాం? ఆ వారం రోజులు ఆ పనిని సాగదీస్తూ సాగదీస్తూ వెళ్ళి మొత్తానికి వారం రోజులు డెడ్ లైన్ పెట్టాం కాబట్టి వారం రోజుల్లో ఆ పనిని మనం కంప్లీట్ చేస్తాం. సో ఒకవేళ డెడ్ లైన్ పెట్టకపోతే, పెట్టుకోలేదు మనం ఏమి ఆ పని కంప్లీట్ చేయడానికి, అప్పుడు ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తాం? వారంలో అయిపోతుందా? అయిపోదు. సో మనం మామూలుగా ఏముంటాము అంటే మనిషి ఫస్ట్ తమో గుణంలో ఉంటాడు, లేజీ, కొంచెం లేజినెస్ ఉంటుంది అనమాట. ఇంకా టైం ఉందిలే, వారం రోజులు కదా అని చెప్పేసి రేపు చేద్దాం రేపు చేద్దాం అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తుంటాడు. ఆ లేజినెస్, ఆ తమో గుణం వల్ల, ఆ లేజినెస్ వల్ల వెళ్తూ వెళ్తూ ఉంటుంది. లాస్ట్కి రేపే లాస్ట్ డేట్, రేపు అయిపోవాలి అన్నప్పుడు ఏమైపోతుంది? ఎప్పుడైతే ఇంకా లేదు టైము అని తెలుస్తుందో మనిషి ఏం చేస్తాడు? వారం రోజులు చేయాల్సిన పనిని ఆ ఒక్క పూటలోనే కంప్లీట్ చేస్తామో చేయమా? మీకు ఇది అనుభవం ఉందా లేదా? మీరు చేసే పనులలో మనం గట్టిగా అనుకున్నామంటే చేస్తాం కదా. అంటే మనం చేయట్లేదు అంటే మనం అనుకోవట్లేదు, ఫస్ట్ కంపల్సరీ చేద్దామని మనం అనుకోవట్లేదు, ఎందుకంటే టైం ఉందిలే అనుకుంటున్నాము. సో మనకు సామర్థ్యం ఎంతో ఉంది, చాలా తక్కువ టైంలో మనం చేయగలుగుతాము. ఇంకా కొంచెం తమో గుణంలో ఉన్నాం కాబట్టి ఆ లేజినెస్ వల్ల మనం ఇంకా ముందుకు ఎదగట్లేదు, దాన్ని పోగొడదాం. సో ఈ ముక్తి మార్గం వైపు ఆ ముక్తిని పొందాలి అంటే ఫస్ట్ ఆ తమో గుణం అనే దాన్ని పోగొట్టుకోవాలి, లేజినెస్ని వదిలేయాలి, తక్కువ టైంలోనే చేసేయాలి. టైం ఎంత అనేది మనకు తెలీదు కాబట్టి రేపు ఎల్లుండి అని ఆలోచిస్తూ కూర్చోకుండా ఇప్పుడే ఈ క్షణమే, ఇప్పుడు ఏం వీలైతే, ఈ రోజు ఏం వీలైతే అది చేద్దామని అనుకుందాం. సో యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఎక్కువ ఉంటాయి, కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, బిజినెస్ ఉంది, జాబ్ ఉంది, పిల్లలు ఉన్నారు, ఇవన్నీ కాదులే ఇప్పుడు కాదు మళ్ళీ చూద్దాం, కొంచెం ఈ పిల్లలు పెద్దగా అయ్యి వాళ్ళకి హాస్టల్స్కి పంపించిన తర్వాత అప్పుడు చేద్దాంలే అని అనుకుంటారు. ఆ టైంకి వచ్చేసరికి ఇంకేవో రెస్పాన్సిబిలిటీస్. సో ఆ ఏజ్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఇంకా బాధ్యతలు ఉన్నాయి కదా, మనవళ్ళు మనవరాళ్ళని కూడా చూసుకోవాలి, అంతా అయిపోయినాక చూద్దాంలే అని అనుకుంటారు. కొంచెం ఏజ్ వచ్చినాక చూద్దాంలే అని. ఇంకేముంటుంది, ఏజ్ ముసలితనం వచ్చేస్తుంది. సాధన చేయాలంటే గంటలు గంటలు కూర్చుంటామా? కూర్చోలేం కదా. సో మనం చేస్తున్న పని అదే, పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం, ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం. మనం వచ్చిందే ఆ పని చేయడానికి భూమి మీదకి కదా. మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటున్నాము అంటే మనం చేయాల్సిన పని ఉంది. అదే ఏంటి అంటే ఆ దుఃఖ రాహిత్యాన్ని, ఆ జన్మ రాహిత్యాన్ని, ఈ కర్మ బంధం నుంచి విముక్తిని పొందడానికే మనం వస్తున్నాము. ఆ పొందడానికి ఈ జ్ఞానం నేర్పించేదే ఈ భూమి అనే పాఠశాల. వచ్చినప్పుడు ఆ పాఠాన్ని నేర్చుకుందాము, మిగతా పనులన్నీ ఎప్పుడూ చేసుకునేవే. ఆ పనులు సార్ అవన్నీ కూడా వదిలిపెట్టాలి అని చెప్పలేదు. ఆ పనులు చేసుకుంటూ సాధన వీటికి టైం ఇద్దాం అని చెప్పారు. సో ఇప్పుడు చేద్దాం, అప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇప్పుడు అన్నీ మనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చేద్దాం, పోస్ట్ పోన్ చేయకుండా ఇప్పుడు చేద్దాం. చేసినప్పుడే మనం సక్సెస్ సాధించగలుగుతాం, లైఫ్లో ఆనందంగా ఉండగలుగుతాం, మళ్ళీ భూమి మీదికి రాకుండా ఉండే పనులను మనం చేస్తాం. అప్పుడు అలా ఆ బాటలో ప్రయాణించినప్పుడే మనం ఆ పనులే చేస్తాం. సో వాటికి ఇంకా టైం ఉంది అని అనుకోవద్దు. ఎన్నో జన్మలు వృధా చేసాం మనం తెలియకుండానే. సో మనకు పత్రి సార్ వల్ల ఈ జ్ఞానం తెలిసింది కాబట్టి, ఈ విషయం తెలిసింది కాబట్టి మనం ఫైనల్గా ఆ మహాపరినిర్వాణ స్థితిని పొందడానికి మనం వచ్చాము అనే విషయాన్ని గ్రహించి ఈ ధ్యానము, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యాన్ని, ఈ సేవా కార్యక్రమాల్ని అన్నిటినీ ఎప్పుడు ఎంత వీలైతే అప్పటికప్పుడు చేసేద్దాం, వాటిని పోస్ట్పోన్ చేయకుండా. సో అప్పుడు మనం ఆ మోక్షాన్ని మనం పొందగలుగుతాం. సో ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Mike.